మనము గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ 4 ఉమ్మడి జిల్లాల్లో, 6 పార్లమెంట్లో, 42 ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ దాంట్లో మనము 3,56,000 ఓట్ల మెజార్టీ ఏదైతే ఉందో Congress party sitting party sitting సీట్ను మనం సాధించిన మన ఘనత. రాబోయే రోజుల్లో ఇది ప్రారంభం మాత్రమే, ఇది ప్రారంభం మాత్రమే. ఎప్పుడైతే ప్రారంభమైందో భారతీయ జనతా పార్టీ 25 ప్రభారి ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కంకణం కట్టుకొని రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీని లోకల్ బాడీ ఎలక్షన్స్ అయినా మరియు ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయినా గవర్నమెంట్ సాధించినప్పుడే గతంలో 10 సంవత్సరాల కింద ఏదైతే 15,000 కోట్ల సర్ప్లస్ బడ్జెట్ ఇచ్చిన తర్వాత బీఆర్ఎస్ 6 లక్షల కోట్లు అప్పు చేసింది. తర్వాత కాంగ్రెస్ పార్టీ 1.5 లక్షల కోట్లు ఇప్పటికీ అప్పు చేసింది. సుమారు 8 లక్షల కోట్లు అప్పు చేసి ఇప్పుడు మా చేతులు ఎత్తేసామని చెప్పడం జరుగుతుంది. సిగ్గుసేటు ఇది. దీన్ని బట్టి ఆలోచించుకోవాలి. రెండు రెండే. ఇది ఇద్దరు ఈడేంటంటే హైదరాబాద్లో కొట్లాడతారు. మొన్న ఏం చేసారు, చెన్నై పోయి ఇద్దరు స్టాలిన్ ఏదైతే చెప్పారో స్టాలిన్ మీటింగ్ పెట్టిన తర్వాత డీలిమిటేషన్ కరెక్ట్ జరుగుతలేదు, డీలిమిటేషన్ మీద మేము ఇద్దరం పోతా ఉన్నాం, పోరాటం చేస్తున్నాం. డీలిమిటేషన్ మీద నేను చెప్తా ఉన్నాను. 2021లో ఎప్పుడైతే కరోనా వచ్చిందో సెన్సెస్ ఇంతవరకు జరగలేదు, దాని గురించి మాట్లాడడం జరగలేదు. దీన్ని బట్టి ఆలోచించుకోవాలి. ఏముందంటే ఈ రెండు పార్టీలు ఒకటే, ఇక్కడ కొట్లాడతారు, అక్కడ పోయి దోస్తాన్ చేస్తారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ విషయంలో తీసుకుంటే, ఎంప్లాయీస్ విషయంలో తీసుకుంటే జీపీఎఫ్ జనరల్ ప్రావిడెంట్ ఫండ్ వాళ్ళు ఏంటంటే 6% బేసిక్ మీద ఇచ్చేసిన తర్వాత ప్రతి సంవత్సరం పోగు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు 10 సంవత్సరాల తర్వాత, 20 సంవత్సరాల తర్వాత ఏదైతే ఉన్నదో కనీసం వాళ్ళ పిల్లల పెళ్లి కోసానికి అమౌంట్ తీసుకుందామంటే అమౌంట్ ఇచ్చే పరిస్థితి లేదు. రిటైర్మెంట్ బెనిఫిట్ ఏదైతే ఉందో రిటైర్మెంట్ అయిన తర్వాత మొన్న సీఎం గారు ఏమన్నారంటే 8,000 కోట్లు ఇవ్వాలి వాళ్ళకన్నారు. 8,000 కోట్లు మా దగ్గర లేవు, ఇంతవరకు లేదన్నారు. గత ప్రభుత్వంలో వాళ్ళు ఏం చేశారంటే 58 సంవత్సరాల నుంచి 61 సంవత్సరం చేసిర్రు. ఇప్పుడు ఈయన ఏం చేస్తాడంటే డబ్బులు లేక 61 సంవత్సరం నుంచి 65 సంవత్సరాలు చేద్దాం ఆలోచనలో ఈయన ఉన్నాడు. నిరుద్యోగులు ఎంతైతే ఉన్నారో నిరుద్యోగులు ఇంకా పెంచే దృష్టిలో వీళ్ళు ఉన్నారు. దీన్ని బట్టి ఆలోచించుకోవాలి. ఏంటంటే గతంలో నిరుద్యోగుల కోసానికి వీళ్ళు ఏం కమిట్మెంట్ ఇచ్చారంటే ప్రతి సంవత్సరం 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాం, జూన్ 2 నుండి సెప్టెంబర్ 17 లోపల నేను కంప్లీట్ చేస్తామని అన్నారు. గత ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో ఆ ప్రభుత్వం ఇచ్చుకుంటా 45,000 25,000 ఇచ్చిన తర్వాత మేము ఇచ్చినామని చెప్పుకుంటారు. దీన్ని బట్టి ఆలోచించుకోవాలి, వీళ్ళు చేసింది ఏం లేదు. అదేవిధంగా 317 జీవో గతంలో ఈయన ప్రభుత్వం రానప్పుడు ఏమందంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఉన్నప్పుడు అప్పుడు స్టేట్ ప్రెసిడెంట్ బండి సంజయ్ అన్న గారు స్ట్రైక్ చేస్తే మీరు చూసిర్రు అన్ని సినిమాల్లో, టీవీల్లో ఆ గ్రిల్స్ అన్ని కట్ చేసి తీసుకుపోయి అరెస్ట్ చేసి లోపలేసారు. ఉద్యోగాల విషయంలో భార్య ఒక దగ్గర, భర్త ఒక దగ్గర, పిల్లలు ఒక దగ్గర, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము ఈ జీవోను తీసేస్తాం, మేము కొత్త జీవో ఇస్తాం, వీళ్ళందరినీ ఆదుకుంటామని చెప్పారు. ఇంతవరకు అది మూలకేసిన పాత్రనే ఉంది. అది ఏ విషయంలో తీసుకున్నా కానీ ఒకటే ఒకటి ఏంటంటే పీఆర్సీ విషయంలో, డిఏల విషయంలో తీసుకున్నా కానీ 5 డిఏలు పెండింగ్ ఉన్నాయి. ఇంతవరకు ఒక డిఏ ఇచ్చారు, ఇంకా 5 డిఏలు అట్లనే పెండింగ్ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గ్రూప్ 1 విషయంలో తీసుకుంటే మొన్న చూసి అన్న ఎంత అల్లరైందో. అదేవిధంగా అన్ఎంప్లాయ్మెంట్ ఎవరైతే నిరుద్యోగ భృతి 4,000 ఇస్తున్నారో అది ఇయ్యలేరు. మహిళలకు 2,500 ఇస్తున్నారు, అది ఇయ్యలేరు. అదేవిధంగా తులం అది బంగారం ఇస్తున్నారు, అది ఇయ్యలేరు. అదేవిధంగా వీళ్ళకి ఎంప్లాయీస్కి ఏం చేశారంటే సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ ఇస్తున్నారు, అది ఇవ్వలేరు. ఏ విషయంలో తీసుకున్నా కానీ ఈ గవర్నమెంట్ ఇప్పుడు మొన్న ఏం చేసిండ్రంటే మేము జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు అని చేతులు ఎత్తేసిన గవర్నమెంట్ ఏంటంటే కాంగ్రెస్ గవర్నమెంట్. అయ్యా నీకు జీతాలు ఇచ్చే పరిస్థితి లేనప్పుడు గతంలో నువ్వేమన్నావు, గవర్నమెంట్ రాకముందు ఏమన్నావు, మేము ఫస్ట్ తారీఖే జీతాలు ఇస్తున్నావు. మరి జీతాలు ఇస్తున్నప్పుడు నీకు ఇవ్వలేని పరిస్థితి ఉన్నావు, నువ్వు రాజీనామా చేయి, మళ్ళీ ఎలక్షన్ పో. ఎలక్షన్ పోతే వేరే వాళ్ళు చేస్తూ ఉంటారు. డబుల్ ఇంజిన్ సర్కార్ వచ్చిన తర్వాత మేము చేస్తామని కూడా మేము సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. నువ్వు ఏ విషయంలో తీసుకున్నా కానీ గత ప్రభుత్వం ఏదైతే ఉందో 10 సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన 10 లక్షల కోట్లతో డెవలప్మెంట్ చేసిన ఘనత భారతీయ జనతా పార్టీకి. అదేవిధంగా నేషనల్ హైవే తీసుకుంటే 1,10,000 కోట్లతోని 2,200 కిలోమీటర్ల నుంచి 5,200 కిలోమీటర్లు తీసుకొచ్చిన ఘనత భారతీయ జనతా పార్టీది. అదేవిధంగా మొన్న రైల్వే లైన్లో కూడా 5,750 కోట్లతోని మొన్ననే కొమరెల్లిలో కూడా స్టేషన్ ఓపెన్ చేస్తామని ఘనత భారతీయ జనతా పార్టీది. మొన్నటి మొన్న చెర్లపల్లిలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏ విధంగా అయితే ఉన్నదో ఆ విధంగా తీసి తీసి 650 కోట్లు పెట్టిన తర్వాత మొన్న ఓపెన్ చేయడం జరిగింది. మొన్నటికి మొన్న అదేవిధంగా వరంగల్ గిట ఎయిర్పోర్ట్ శాంక్షన్ చేయడం జరిగింది. ఏది తీసుకున్నా కానీ భారతీయ జనతా పార్టీ మీద, కేంద్ర ప్రభుత్వం మీద ఆధారపడి నడిపిస్తున్న ఓన్లీ ఈ ప్రభుత్వము. ఏ సెంట్రల్ ఫైనాన్స్ కమిషన్ అమౌంట్ వచ్చిన తర్వాతనే భారతీయ జనతా పార్టీ మీద లోకల్ బాడీస్ కూడా దీని మీద నడుస్తూ ఉన్నది. ఇంకొకటి ఏంటంటే వీళ్ళ హయాంలో సర్వశిక్ష అభియాన్ ఏదైతే ఉందో 28 రోజుల్లో స్ట్రైక్ చేసినా కానీ పక్క ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళకు 6,000 జీతాలు, 6,000 రూపాయలు జీతాలు ఎక్కువ ఇచ్చి అక్కడ సర్ప్లస్ బడ్జెట్ లేకున్నా కానీ వాళ్ళు ఇస్తున్నది దాన్ని బట్టి చూసి మీరు నేర్చుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. బీజేపీ ప్రభుత్వం ఏదైతే ఎక్కడైతే ఉన్నదో వాళ్ళకు పర్మనెంట్ చేసిన ఘనత ఉంది. అదేవిధంగా కాంట్రాక్ట్ లెక్చరర్స్ ఎవరైతే ఉన్నారో, డిగ్రీ జూనియర్ లెక్చరర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్లకు హైకోర్టు ఏమిచ్చిందంటే జడ్జిమెంటు, ఎవరైతే ఉన్న వాళ్ళను కనీసం పర్మనెంట్ చేసి కొత్త వాళ్ళకు నోటిఫికేషన్ ఇవ్వమని చెప్పారు. అది దున్నపోతు మీద వాన పడ్డట్టే ఉంది, అది ఇవ్వలేరు. కనీసం ఎంటీఎస్ అని ఇవ్వమని చెప్పారు, మినిమం టైం స్కేల్ ఇవ్వమని చెప్పారు, అది ఇవ్వలేరు. ఏ విషయంలో తీసుకున్నా కానీ ఇది ప్రభుత్వం ఫెయిల్ ఉన్నది. ఏముందంటే సెక్రటరియట్ పోతే 20% అమౌంట్ ఇస్తేనే వాళ్లకు అమౌంట్ శాంక్షన్ అవుతూ ఉన్నది. ఎక్కడ ఏ ప్రభుత్వం లేదు, కాంగ్రెస్ ప్రభుత్వం ఎవరున్నా మీరు 20% ఇచ్చిర్రా మీ బిల్ పాస్ అవుతుంది అంటారు. దీన్ని బట్టి ఆలోచించుకోవాలి. భారతీయ జనతా పార్టీ 10 సంవత్సరాలు అయిపోయింది. ఏ ఒక్క మంత్రి అయినా, ఏ ఒక్క ఎంపీ అయినా, ఇన్ని రాష్ట్రాల్లో గవర్నమెంట్ ఉంది, ఏ ఎమ్మెల్యే అయినా, ఏ ముఖ్యమంత్రి అయినా ఒక్క రూపాయి అవినీతి చేయండి ప్రభుత్వం ఏంటంటే భారతీయ జనతా పార్టీ. దీన్ని బట్టి ఆలోచించుకోవాలి. మోదీ గారి ప్రభుత్వం ఎంత స్ట్రాంగ్ ఉందో. మోదీ గారి ప్రభుత్వం ఒకటే ఒకటి ప్రపంచంతో పోటీ పడతా ఉన్నది. 5వ ఆర్థిక దేశం తర్వాత 3వ ఆర్థిక దేశం తీర్చిదిద్దాని ఘనత మోదీ గారికే దక్కింది. దీన్ని బట్టి ఆలోచించుకోవాలి. రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం వస్తుంది, మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి. మీ ఎంబడి ఇప్పటి వరకు గోదావరి ఏదైతే అయిందో లోకల్ బాడీ ఎలక్షన్లో మీ ఎంబడి ఉండి మీరు గెలిపించే బాధ్యత మేము తీసుకుంటామని తెలియజేస్తా ఉన్నాము. ఇప్పుడు ఏదైతే మన ఆనంద్ గౌడ్ గారు ఆనంద్ అన్న ఒకటే అన్నాడు, మేధావులు ఏదైతే ఉన్నారో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని ప్రభావాలు పెట్టినా, ఎన్ని డబ్బులు ఇచ్చినా డబ్బులకు లొంగకుండా భారతీయ జనతా పార్టీ వైపు ఎందుకు లొంగిందంటే దేశం వైపు, దేశం ముఖ్యం, భారతదేశం మన ముఖ్యం, డెవలప్మెంట్ ముఖ్యం. దేశం కట్టుకుంటేనే రాష్ట్రం కట్టుకుంటుంది, రాష్ట్రం కట్టుకుంటేనే మన ఊరు కట్టుకుంటుంది అనే ఉద్దేశంతో లోకల్ బాడీ ఎలక్షన్లో మేధావులందరికీ మనకు ఓటేసినందుకు పేరు పేరున వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీకు ఏదైతే ఇచ్చిన హామీలు ఉన్నాయో మండల్లో మీ తరఫు నుండి పోటీ చేసి మండల్లో మీ తరఫు నుండి మీ గొంతుకై ప్రశ్నించి మెడలోంచి పనిచేపిస్తా అని నేను తెలియజేసే అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.